అమ్మగారు అందరికీ అన్ని
జై శ్రీరామ్.
మళ్ళీ రామని
ఎక్కువ ఎక్కువ వేసారు కమిటీ ఎక్కువ వేసారు.
పదమూడు మంది.
ఈసారి ఎంతమంది?
పదమూడు.
పదమూడు దాటినట్టుందండి.
మేము ఉండగా పదమూడు.
పదహారు మంది ఎంతమంది అంటున్నారు? పదహారు మంది ఎంతమంది అంటున్నారు?
మీరు ఇచ్చే నాకు ఇస్తా ఇచ్చేస్తా. జై శ్రీరామ్.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనామస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ఓం సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాద సభూమిం విశ్వతోరుత్వా అత్యతిష్టదశాంగుళం పురుష ఏవేదకం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉదామృతత్వశేషానః యధన్నేనాదిరోహతి. ఓం వేదాహమేదం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు భారే సర్వాణి రూపాణి విశత్యధీరః నామాని కృత్వా అభివదన్యదాస్తే. శ్రీ కోదండ సీతారామాంజనేయ మహ్యన్నవంతాం ప్రసచ్చరస్రస్వయా దక్షేణ ప్రజనాదేమ మమ దేవాదహవే సంతు సర్వ ఇంద్రావందో మరుతో విష్ణురగ్నిః మమాంతరిక్షమరుగోపమస్తు. మహ్యం వాదప్పవదాం కామే అస్మిన్ మయి దేవా ద్రవిణమాయదంతమయ్యాస్సేరస్తు మయి దేవహోతే దేవ్యా హోతారావనిషంత పూర్వేరిష్టాస్యామతనువ సువీరాः మహ్యం జయంతు మమ యాని హవ్యాకోతి సత్య మనసో మే అస్తు ఏనో మానికాం గతమచ్చనాహం విశ్వే దేవాసో అరివో దదామే దేవే షడర్వే రుణరకృణోర విశ్వే దేవాస ఇహ వీరయత్వం మాహాస్మహే ప్రజయామాదనోభిర్మారధామదిశతే సోమరాధన్న అగ్నిర్మన్యం ప్రతిమధన్ పురస్తాదహర్దో గోవ పరివాహినస్త్వం ప్రత్యంజోయందు నిగుత పురస్తే మహిషాం చిత్తం ప్రబుధా వినేశదో ధాతా ధాతృణాం యజమానం యర్థాద రురువ్యదానో వైశ శర్మయకం సదస్మిన్ హవే పరహోద పరోక్ష సన ప్రజాయే హర్యే శ్రవణేంద్ర.
లోపల.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మ్యాటర్ చెప్పండి.
రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. జై శ్రీరామ్. ఎంతో పవిత్రమైన పశ్చిమ గోదావరి జిల్లాలోనే మరి ప్రఖ్యాతిగాంచిన మావుళ్ళమ్మ అమ్మవారి గుడి ఈవేళ రాష్ట్రంలోనే ఎన్ఆర్ఐలు కూడా ఇతర దేశాల నుంచి కూడా వచ్చి ఈ మావుళ్ళమ్మ వారిని అమ్మ యొక్క అనుగ్రహంతో పాత్రలు అవుతున్నారు. అలాగనే మన ఎడ్ల సత్యవతి గారు, ఎండ సత్యవతి గారు వారు ఎంతో భక్తురాలు.
ఎండ
ఆవిడ మా ఆర్ఎస్ఎస్ యొక్క నేతృత్వంలో నడుస్తూ హిందూ సమాజాన్ని హిందూ హిందూ మా మా మార్గదర్శి చేయాలని హిందువులందరినీ కూడా ఒక తాటిపై తీసుకొచ్చి మరి అన్య అన్య పరిణామాలు కాకుండా మరి అందరూ కూడా ఈ హిందూ సంఘంలోకి రావాలని చెప్పి ఆలోచనతో ఇక్కడ ఈ రా శ్రీ రాముల వారి యొక్క గుడి ఇక్కడ నిర్మించడం జరిగింది. గుడి నిర్మించడం కాకుండా దాన్ని దాన్ని పోషిస్తూ మరి ఎంతో రాముల వారి హనుమ సీతా సమేత రాముల వారి యొక్క అనుగ్రహాన్ని పాత్రలు అవుతున్నారు. మరి ఈ ఈ రాముల వారి యొక్క ట్రస్టీ ఎడ్ల ఎడ్ల సత్యవతి గారు, ఎండా సత్యవతి గారికి మరి పెద్దలు మరి ఈ యొక్క మావుళ్ళమ్మ వారి యొక్క ధర్మకర్తల మండలిలో ప్రాధాన్యతనిచ్చి పెద్దలు వారి యొక్క ఔన్నత్యాన్ని చాటుకున్నారు.
ఎండ కాదండి, ఎండ.
ఎందుకంటే హిందువులు అనగా హిందూ బంధువులు అనగా మరి సమాజానికి ఎంతో ఉపయోగపడుతున్నారు కాబట్టి ఇవాళ మరి ఆ సత్యవతి గారు ఇక్కడ ఎంతో సేవ చేస్తూ రాముల వారి గుడిలో మరి ఆవిడ ఎంతోమందిని మరి ఇందులో హిందూ సమాజంలో తీసుకొస్తూ మరి వేరే అంచేత వారు అమ్మలగన్న అమ్మ ముగ్గురమ్మల మూలపుటమ్మ అయిన మావుళ్ళమ్మ వారి తల్లి యొక్క ఆశీస్సులు పరిపూర్ణంగా ఉండాలని, ఆ అమ్మవారి అనుగ్రహం ఉండాలని, తూచా తప్పకుండా మన హిందూ సమాజాన్ని బాగు చేయడం, మరి ఎవరన్నా ఉన్నాయో వాళ్ళు తీసుకెళ్ళి ఆ అమ్మవారి దగ్గర కూర్చోబెడితే అటు వెంటనే అమ్మ యొక్క ఆ అనుగ్రహాన్ని పాత్రలు అవుతారు. అంచేత సత్యవతి గారికి మా ఆర్ఎస్ఎస్ సంబంధించిన అందరూ కూడా ఆ వారికి అండదండగా ఉండి ఆ గుడి దగ్గర ఏ ఇబ్బందులు లేకుండా మరి అక్కడ సేవ చేసుకునే భాగ్యం కలగజేయాలి. ఇంతకుముందు కూడా మరి సత్యవతి గారు ఎప్పుడో చాళుక్య కాలం నాటి భీమేశ్వర స్వామి గుడికి ట్రస్టీగా కూడా చేయడం జరిగింది. అక్కడ కూడా మంచి పేరు తెచ్చుకున్నారు. మరి ఈ కాలంలో మరి ఈ యొక్క అమ్మవారి మావుళ్ళమ్మవారి అనుగ్రహం పొందడం అంటే సా సామాన్యం కాదు, అది చాలా గొప్ప అదృష్టంగా భావించాలి. అంటే సత్యవతి గారు ఎప్పుడూ కూడా ఒక పూటో గంట వెళ్ళి ఆ అమ్మవారి అనుగ్రహానికి మరి మావుళ్ళమ్మ అనుగ్రహానికి పాత్రలు అవుతారని. ఎందుకంటే ఆ తల్లిని నమ్మిన వాళ్ళకి ఎవరికీ ఇబ్బంది ఉండదు.
అందరూ కూడా చాలా ఔన్నత్యంలో ఉన్నారు. ఎందుకంటే ఎన్ఆర్ఐలు కూడా అమెరికా దేశం నుంచి వచ్చి ఇక్కడ సంక్రాంతి నెలలో మరి వాళ్ళు ఇవ్వాల్సింది ఏదో అనుకోవడం, అది ఫలించిన వెంటనే మరి గుడి దగ్గర రావడం, గుడికాడ బంగారం కానీ లేకపోతే వేరే ఇది కానీ ఇచ్చి వెళ్తూ ఉంటారు, వాళ్ళు ఆనవాయితీగా చేసుకుంటారు. అలాగనే మరి సుప్రీంకోర్టు జడ్జి అవనివ్వండి, హైకోర్టు జడ్జి అవనివ్వండి, ప్లేడర్స్ అవనివ్వండి, అందరూ కూడా ఈ ప్రాంతానికి ఏమన్నా ప్రాంతానికి వచ్చి ఏదైనా పని మీద వస్తే తప్పనిసరిగా మావుళ్ళమ్మవారిని కలుసుకోవడం, మావుళ్ళమ్మవారికి దర్శించుకోవడం, ఆ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంద పొందడం జరుగుతుంది. అంచేత మరి సత్యవతి గారికి మరి ఏ ఏ ఏ కావాలన్నా మన ఆర్ఎస్ఎస్ బంధువులు, ఇందులో హిందూ బంధువులు అందరూ కూడా వారికి అండదండగా ఉంటారని చెప్పి ఈ యొక్క రాముల వారి గుడి ఇంకా దీన్ని ఇంకా దీన్ని ఇంకా బాగుపరచాలని అందరూ అందరూ కంకణం కట్టుకుని చేద్దాం.
జై శ్రీరామ్.
ఎందుకంటే సత్యవతి గారు వారు చాలా బాగా చేస్తున్నారు కాబట్టి ఇది మావుళ్ళమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది కాబట్టి అంచేత ప్రతి ఒక్కరు కూడా గోమాతను పూజించాలి, తులసి మొక్కను పూజించాలి. అలాగే ప్రతి ఇంటి పైన కాషాయ జెండా ఎగరాలి. గోమాత ఎక్కడైతే పూజించబడుతుందో అక్కడ ఆ వార్డులో కానీ, ఆ పట్టణంలో కానీ, ఆ గ్రామంలో కానీ, దేశంలో కానీ గో గో సంరక్షణ చేస్తే, గో సంతతిని ప్రోత్సహిస్తే మనకు చక్కగా గోమాత అంటే పరాశక్తి స్వరూపం. ఆ తల్లి ఆదిశక్తి పరాశక్తి స్వరూపాన్ని ఎవరైతే గోమాతను పూజిస్తారో సంతోషిస్తుందట. ఎవరైతే వాళ్ళు ఆ గోమాతను సేవిస్తూ ఉంటారో, ఎవరైతే ఆ సేవించే వాళ్ళని చూసి అమ్మవారు ఎంతో అనుగ్రహం పాత్రలు అవుతారు. అంచేత గోమాతను పూజించండి. శ్రీరామ్ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై మావుళ్ళమ్మ తల్లి, జై మావుళ్ళమ్మ తల్లి, జై మావుళ్ళమ్మ తల్లి, జై మావుళ్ళమ్మ తల్లి, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై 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 శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై మావుళ్ళమ్మ తల్లి, జై మావుళ్ళమ్మ తల్లి, జై మావుళ్ళమ్మ తల్లి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, శ్రీరామ్, జై శ్రీరామ్, జై మావుళ్ళమ్మ తల్లి, జై మావుళ్ళమ్మ తల్లి, జై మావుళ్ళమ్మ తల్లి, జై శ్రీరామ్.
జై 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 శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై మావుళ్ళమ్మ. జై మావుళ్ళమ్మ. జై మావుళ్ళమ్మ. జై
భీమవరం మూలం తెలుగు, భీమవరం మూలం తెలుగు, లంకపేట రామచంద్రమూర్తికి, లంకపేట రామచంద్రమూర్తికి జై శ్రీరామ్.
జై. జై. జై శ్రీరామ్.
ఓకే.
ఫోటో తీరా.
సుబ్బయ్య గారు దగ్గర ఉండండి.
నాన్న అంటే.
హనుమ సీతా సమేత రామలక్ష్మణ భరత శత్రుఘ్నులకు జై. హనుమ సీతా సమేత రామలక్ష్మణ భరత శత్రు శత్రుఘ్నులకు జై. హనుమ సీతా సమేత రామలక్ష్మణ భరత శత్రుఘ్నులకు
నాన్న రమేష్,
ఇలా మహేష్ గారు,
మహేష్ గారు ఒకసారి ఒక ఫోటో తీయండి అందరినీ, మంచి ఫోటో తీయండి.
మీరు కూడా రండి.
నాకు వద్దండి, దా దగ్గర రండి. రండి సూర్యనారాయణ గారు, ఓ ఫోటో దిగుదాం రండి.
ఇంకోటి పెద్దడా
సామూర్తి గారికి అందరూ కప్పేసేయండి. మన వాళ్ళు ఎవరున్నారు?
మహేష్ మీ చాలా తీసారంటే మీ చాలా
మహేష్ గో ఇలా రండి, ఇలా రండి.
మహేష్.
మహేష్ మహేష్ గారికి, శ్రీనివాస్ గారు, ఆయన కప్పిందే.
ఎవరికి వద్దు.
ఇదిగో తీసుకోండి శ్రీనివాస్ గారు, తీసుకో.
ఐస్ క్రీమ్ అక్కడ కొనుక్కుందాం.
మాకెందుకు?
కొంటాను ఐస్ క్రీమ్.
సరే సరే
కొంటాను అక్కడ.
రండి, ఇలా రండి, ఇలా రండి.
ఇంకెనక్కున్నానమ్మా, వెనక్కునండి.
ఉండు.
ఒకసారి చెప్పండి. శ్రీరామ జయ రామ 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 శ్రీరామ జయ రామ.
రామ జయ రామ. భారత్ మాతా కే జై. శ్రీరామ్ జై శ్రీరామ్. ఒకసారి ఒక్క నిమిషం. మామూలు గారు బయలుదేరేస్తున్నారా? మామూలు గారు సంతోష్ వచ్చేసిందిగా.
అక్కడ జాయిన్ అవుతాను.
పర్లేదు, పదకొండు పావు కదండి, పదకొండు పావు.
కాదు, ఇంకా గొంతుల వారింటికి వెళ్తారు.
గుంజువారి ఇంటికి వెళ్ళాలా?
మామూలుగా నేను అక్కడ కలుస్తా.
అలాగే.
అక్కడ వస్తాం మాడు గారు.
అంటే అక్కడికి వస్తావా? ఓకే.
శ్రీరామ్. జయ మావులమ్మ తల్లి. శ్రీ శ్రీ మావులమ్మ అమ్మవారి దేవస్థానం మరి ఆలయ ధర్మ కర్తల మండలి ప్రమా ప్రమాణ స్వీకారం జరుగుతుంది.
ఇప్పుడు బయలుదేరే
నాగరాజు కూడా ఆయన మీద నడిచి వస్తాడట.
మరి ఈ అవకాశం మా శ్రీమతి అయినటువంటి ఎండ సత్యవతి గారికి అమ్మవారి ఆలయ ధర్మ మండల డైరెక్టర్గా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ఈరోజు ఎంతో పుణ్యం ఉంటే కానీ, ఎంతో భాగ్యం చేసుకుంటే కానీ అమ్మవారి సేవలోని పునీతులు అవ్వలేము. అటువంటిది ఈ అవకాశం మాకు ఇచ్చినటువంటి కూటమి నాయకులకు, తోట సీతామహాలక్ష్మి గారికి, ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి, చిన్నబాబు గారికి, అలాగే కోలా నాగేశ్వరరావు గారికి, బంధుమిత్రులకు, స్నేహితులకు, వార్డు వార్డులో ఉన్న ప్రజలందరికీ, శ్రేయోభిలాషులు, స్నేహితులందరికీ కూడాను ఈ సందర్భంగా అందరికీ కృతజ్ఞతలు తెలియజే తెలియజేస్తున్నాను.
మాయ రాలేదు చూసారు, మాయకి రాలేదు, మాయ రాలేదు. అంటే అందరినీ కవర్ చేసేస్తాను మొత్తం
జై శ్రీరామ్.
మీకే ఉండాలి, మాకు ఉండాలి.
ఎల్లప్పుడు కొంటాను, ఎల్లప్పుడు కొంటాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై మాలంతలకి జై, జై మాలంతలకి జై, జై భీమవరం ఆనందలకి జై, భీమవరం ఆనందలకి జై, భీమవరం జై భీమవరం ఆనందలకి జై, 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 జై భీమవరం ఆనందలకి జై. నువ్వు మమ్మల్ని దింపేసి ఇంకో ట్రిప్ రారా.
మేము ఆటో మీద వచ్చేస్తాం.
ఆ తర్వాత ఇంకో రౌండ్
ఖాళీగా ఉందా అయితే వచ్చి మేము దిగడానికి.
అక్కడ ఉందా
వీళ్ళిద్దరు వచ్చి మేము అందరూ శృతి మేము కలిసి వచ్చేస్తాను.
నేను ఎక్కేస్తాను.
శృతి నేను అన్నయ్య కలిసి వచ్చేస్తాను.
కాదు ఇంకో ట్రిప్.
సార్ చైర్మన్ గారు ఒకసారి.